ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి అయితే చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నాము అంటే, వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో మీ మనసులో ఉన్న వ్యక్తి మీ నుంచి కొన్ని రహస్యాలు అయితే దాచిపెట్టి ఉంటారు కదండి. అంటే వాళ్ళ ప్రేమని వ్యక్తపరచకపోవడము, లేదా మీ మీద వాళ్ళకి ఇష్టం లేకున్నా అది చెప్పలేకపోవడము, లేకుంటే ఇంకా ఏదైనా కొన్ని సిచ్యువేషన్స్ కానీ అవి ఏవైనా సరే వాళ్ళు మీ నుంచి చెప్పకుండా దాస్తున్నవి ఏమిటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. అంటే మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు చెప్పకుండా దాస్తున్న రహస్యాలు ఏమిటి, లేదా మీకు చెప్పకుండా వాళ్ళ మనసులో మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ఇవి చూద్దామన్నమాట. యాక్చువల్లీ ఇప్పుడు జనరేషన్లో ఏంటి అంటే చాలామంది కూడా ఒక రిలేషన్షిప్ వల్ల చాలా బాధపడుతూ ఉన్నారు కదా. సో అంటే కొంతమంది ఏంటి అంటే ఎక్కువ ప్రేమను ఇస్తున్నా సరే ఎదుటి వాళ్ళ నుంచి మనకి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ, రెస్పాన్స్ అనేది రాదు కదా. అంటే వాళ్ళ మనసులో ఇష్టం ఉందో చెప్పరు, ఇష్టం లేదో చెప్పరు, లేదా మనల్ని దూరం పెట్టరు, అలానే మనకు దగ్గర అవ్వరు. సో ఏది క్లారిటీ ఇవ్వకుండా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా. అలానే మనము వాళ్ళ విషయంలో చాలా కన్ఫ్యూజన్లో ఉంటాం కదా. అంటే ఈ రిలేషన్షిప్లో ఉండాలనా, లేకుంటే వదిలేయాలనా, మూవ్ ఆన్ అవ్వాలనా, లేకుంటే ఎఫర్ట్స్ పెట్టాలనా, పెట్టిన యూజ్ ఉంటుందా లేదా, ఇలా చాలా చాలా కన్ఫ్యూజన్ స్థితిలో ఉంటారు కదండి. సో ఇప్పుడు జనరేషన్లో చాలా మంది కూడా అలానే ఫేస్ చేస్తున్నారు. ఎవరైతే మీ రిలేషన్షిప్లో కావచ్చు, లేదా మీ కెరియర్ వైజ్ కావచ్చు, లేదా మీ ఫ్యామిలీ వైజ్ కావచ్చు, ఏ విధమైన బాధలు పడుతూ ఉన్నా సరే ఆ సాయినాథుని దయ వల్ల మీ అందరికీ కూడా మంచి రోజులు రావాలి, వస్తాయి అని ఆశిస్తున్నానండి. అలానే మీరు మాత్రము ఎటువంటి పరిస్థితుల్లో బాబా గారి మీద నమ్మకాన్ని అయితే కోల్పోవద్దండి. ఆయన సదా మనల్ని కాపాడుతూనే ఉంటారు. ఎందుకో మీకు చెప్పాలి అనిపించి చెప్పానన్నమాట. సరే, ఇప్పుడైతే మనం వీడియోలో టాపిక్లోకి వెళ్ళిపోదామన్నమాట. సో మీ మనసులో ఉన్న వ్యక్తి మీ నుంచి దాస్తున్న ఫీలింగ్స్ ఏమిటి, ఓకేనా? సో ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ మనసులో ఉన్న వ్యక్తికి మీ మీద చాలా చాలా ప్రేమ అయితే ఉందండి. ఇది జనరల్ రీడింగ్ ఫ్రెండ్స్, అందరికీ కనెక్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. అలానే మీ సిచ్యువేషన్ చెప్తాను. మీ సిచ్యువేషన్ ఏంటి అంటే, ఈ పర్సన్ మీద నేను చాలా ప్రేమను చూపించాను, చాలా ఎఫర్ట్స్ పెట్టాను, కానీ నా విషయంలో ఏది క్లారిటీ ఇవ్వట్లేదు. అసలు నా మీద ఇష్టం ఉందా లేదా, నేను ఈ రిలేషన్షిప్లో ఉండాలనా, మూవ్ ఆన్ అవ్వాలనా, అసలు వాళ్ళ మనసులో నా మీద ప్రేమ ఉందా, అసలు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ఇలా అనుకుంటూ ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. అలా లేకుండా మూవ్ ఆన్ అయిపోవాలి, నాకు అవసరం లేదు అనుకున్న వాళ్ళ గురించి కాదు. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళ గురించి కూడా కాదండి. కేవలము మీకు ఎటువంటి I mean ఎటువంటి ఆన్సర్స్ చెప్పకుండా మీకు దూరంగా ఉన్న వాళ్ళ గురించి మాత్రమే ఈ రీడింగ్ అనమాట. సో ఇప్పుడు వీళ్ళకైతే మీ మీద చాలా చాలా ప్రేమ ఉంది, ఎమోషన్ ఉంది, ఫీలింగ్స్ ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా వాళ్ళు మీతో చెప్పాలి అనే ప్రయత్నంలో అయితే ఉన్నారు. అవి ఏంటి అంటే వాళ్ళ మైండ్లో, మనసులో మీ మీద ఉన్న ప్రేమ, ఇష్టము అనేది ఎక్కువ అయిపోయిందనమాట. ఇప్పుడు వాళ్ళని వాళ్ళే కంట్రోల్ చేసుకోలేనంత ప్రేమ అయితే మీ మీద వాళ్ళకి కలిగింది. ఆ ఎమోషన్ని, ఆ ప్రేమనే అది మీతో ఎలా చెప్పాలి ఏంటి అనే ఆలోచనలో అయితే ఉన్నారండి. కానీ వీళ్ళకైతే వాళ్ళ మనసులో మీ మీద చాలా చాలా ప్రేమ అయితే ఉంది. అసలైతే మీరు ఊహించలేరనమాట. ఈ వ్యక్తికి నా మీద ఇంత ప్రేమ ఉంటుందా అన్న డౌట్ కూడా మీకు వస్తుంది. అంత ప్రేమ అయితే వాళ్ళకి ఇప్పుడు ఉంది. అలానే ఈ వ్యక్తి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు, మీకు ఎటువంటి సమాధానం చెప్పలేదు, అసలు ఎందుకు వెళ్ళిపోయారు, అసలు ఏం నచ్చలేదు వాళ్ళకి, ఇవన్నీ కూడా మీరు ఆలోచిస్తూ ఉండొచ్చు కదా. సో వాళ్ళు ఇప్పుడు మీకు న్యాయం చెయ్యాలి అనేసి ఆలోచిస్తున్నారండి. నేను నా పర్సన్ ఇచ్చిన ప్రేమని తీసుకోలేదు, వాళ్ళకి ఎటువంటి ఇంపార్టెంట్ ఇవ్వలేదు, వాళ్ళ లైఫ్లో నుండి నేను బయట వచ్చేసాను, వాళ్ళని చాలా బాధ పెట్టాను, నా పర్సన్ ఇంతలా బాధపడింది కదా, నా మీద ఇంత ప్రేమ చూపించింది కదా, నేను తన కోసం ఏదో ఒకటి చెయ్యాలి, నేనైతే తనకి న్యాయం చెయ్యాలి, ఈ రిలేషన్షిప్ని నిలబెట్టుకోవాలి, ఇందులో నేను సెకండ్ ఛాన్స్ తీసుకోవాలా, మళ్ళీ నా ప్రేమని నా ఎమోషన్ని అంతా కూడా తనకి చెప్పి తనతో నేను హ్యాపీగా ఉండాలి, తనకి ఎలాగైనా సరే న్యాయం చెయ్యాలి అన్న ఆలోచనలో అయితే ఉన్నారండి. అలానే ఈ వ్యక్తి మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. అయితే ఉత్త చేతులతో రాకుండా ఏదైనా ఒక గిఫ్ట్ పట్టుకొని రావాలి, మిమ్మల్ని సంతోష పెట్టాలని అనుకుంటున్నారు. అయితే ఇవన్నీ కూడా అనుకుంటున్నారు కానీ ఇంకా యాక్షన్ అయితే మొదలు పెట్టలేదండి. ఇవంతా కూడా వాళ్ళ మనసులో మీ గురించి ఆలోచిస్తున్న ఫీలింగ్స్ అన్నమాట. ఇవి మీకు బయట పెట్టకుండా వాళ్ళలో వాళ్ళే ఆలోచించుకుంటున్న ఆలోచనలు. సో ఎలాగైనా సరే మీ దగ్గరికి రావాలి, జరిగినదంతా కూడా మీతో చెప్పుకోవాలి, మీ ప్రేమను తీసుకోవాలి, వాళ్ళ ప్రేమను మీకు ఇవ్వాలి, మీ ఇద్దరు కూడా మళ్ళీ అన్యోన్యంగా ఉండాలి, మీకు న్యాయం చేయాలి, ఇలా అయితే ఆలోచిస్తున్నారండి. కానీ రావడం అయితే వస్తారు, కానీ చాలా స్లో యాక్షన్ అయితే ఉందండి. చాలా స్లోగా, అంటే సర్లే జరగనీలే, ఇప్పుడు ఏమైందిలే చూద్దాంలే, ఇంకా ఉంది కదా టైం అన్న ఆలోచనలు అయితే ఉంటారనమాట. వీళ్ళు తొందరపడే వ్యక్తులైతే కాదండి. చాలా నిదానంగా ఆలోచించి ఏది నిజం ఏది అబద్ధం, ఏది ఇందులో నేను న్యాయం చేయగలనా లేదా, ఇలా కూడా ఆలోచించి డెసిషన్ తీసుకునే వ్యక్తులు అన్నమాట. వీళ్ళైతే మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు, కానీ చాలా స్లోగా రావాలనుకుంటున్నారనమాట. తొందరపడకూడదు. ఈసారి తీసుకునే యాక్షన్ ఎలా ఉండాలి అంటే ఇద్దరికి కూడా మంచిగా ఉండాలి, ఇద్దరికి న్యాయం జరగాలి అనే ఆలోచనలో అయితే ఉన్నారండి. ప్రస్తుతానికి ఈ వ్యక్తి అయితే మీ దగ్గర ఏది చెప్పట్లేదు, బయట పెట్టట్లేదు. వాళ్ళు వాళ్ళ పనిలో బిజీగా అయితే ఉన్నారు. వాళ్ళు సంపాదించడంలో అయితే చాలా బిజీగా ఉన్నారండి. మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు చాలా కష్టపడుతూ డబ్బుల మీద ఫోకస్ అయితే పెట్టారు. కానీ ఎంత సంపాదించినా ఏమి చేసినా సరే వాళ్ళకి మీరైతే గుర్తుకొస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ మీద ప్రేమ ఇవన్నీ కూడా మీతో చెప్పాలి అని ఆలోచిస్తున్నారండి. ఇప్పుడైతే వాళ్ళు ప్రస్తుతానికి కొంచెం బాధగానే ఉన్నారనమాట.
ఎలాగైనా సరే మీ లైఫ్లోకి రావాలి, అది ఎలా రావాలి, ఏంటి, నేనైతే వదిలేసి వచ్చాను కదా, వచ్చిన తర్వాత అక్కడ పరిస్థితి ఎలా ఉంది, నేను నా పర్సన్ లైఫ్లోకి వెళ్తే నన్ను యాక్సెప్ట్ చేస్తుందా లేదా, ఇలా చాలా ఆలోచనలు అయితే ఉన్నారు. వాళ్ళ చుట్టూ ఎంతమంది ఉన్నా ఏమి చేస్తున్నా సరే వాళ్ళైతే మీ గురించి ఆలోచిస్తున్నారు. మీ నుండి వెళ్ళిపోయిన తర్వాత సిచ్యువేషన్ వాళ్ళు చాలా చాలా ఎక్కువగా ఆలోచించుకుంటున్నారండి. కానీ ఖచ్చితంగా మీ దగ్గరికి రావాలా అనే ఆలోచనలో అయితే ఉన్నారు. కానీ వీళ్ళైతే తొందరపడకుండా ఆలోచించి నిర్ణయం తీసుకొని ఈసారి తీసుకునే నిర్ణయం వల్ల మీకు న్యాయం చెయ్యాలి అనే ఆలోచనలో అయితే ఉన్నారు. అలానే వీళ్ళు మనసులో ఉన్న ఈ ఫీలింగ్స్, ఎమోషన్స్, ప్రేమ కంట్రోల్ చేసుకోలేక మీకు న్యాయం చేయాలి, ఈ రిలేషన్షిప్ని నిలబెట్టుకోవాలి, సెకండ్ ఛాన్స్ అయితే తీసుకోవాలి, ఎలాగైనా సరే మా రిలేషన్షిప్కి నేను న్యాయం చేయాలి అనే ఆలోచనలతో చాలా నిదానంగా ఏదైనా సరే ఒక గిఫ్ట్ అనేది తీసుకొని మీ దగ్గరికి రావాలి అనే ఆలోచనలతో ఉన్నారు. కానీ అలానే అదే సమయంలో వీళ్ళు కొంచెము మనీ ఫోకస్డ్గా, అలానే అంటే ఏదైనా వాళ్ళ కెరియర్కి సంబంధించిన దాని మీద కూడా దృష్టి పెట్టి ఉన్నారు. కానీ ఎంత వాళ్ళ కెరియర్ గురించి మనీ ఫోకస్లో ఉన్నా సరే మీరు మీ ప్రేమని గుర్తు చేసుకుంటూ వాళ్ళు మీ గురించే చాలా ఎక్కువగా ఆలోచిస్తూ కూడా ఉన్నారండి. ఇవన్నీ కూడా మీ మనసులో ఉన్న వ్యక్తి వాళ్ళ మనసులో దాచుకున్న రహస్య ఫీలింగ్స్ అన్నమాట. సో మీ అందరికీ కూడా ఒక ఐడియా అయితే వచ్చింది కదండి. ఖచ్చితంగా మీ పర్సన్కి మీ మీద చాలా ఎమోషను, ప్రేమ, ఫీలింగ్స్ ఉన్నాయి. అలానే వాళ్ళైతే మీకు న్యాయం చెయ్యాలి అని అనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలి అని చెప్పి స్లోగా ఆలోచించి నిర్ణయం అయితే తీసుకుంటున్నారు. వాళ్ళ చుట్టూ ఎన్ని పనులున్నా, ఎంత డబ్బులు సంపాదించినా, కెరియర్ వైజ్ ఎంత ఆలోచించినా వాళ్ళ ఫోకస్ అంతా కూడా మీ మీద. మీరేం చేస్తున్నారు, మీరు ఎలా ఉన్నారు, మీతో ఎలా ఉండాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఇలా ఎన్నెన్నో ఆలోచనలు అయితే ఉన్నారు. ఇవేవి కూడా మీతో చెప్పకుండా వాళ్ళ మనసులో వాళ్ళైతే ఆలోచించుకుంటున్నారండి. ఇవండి మీ వ్యక్తి, మీ మనసులో ఉన్న వ్యక్తి యొక్క మీకు చెప్పని ఫీలింగ్స్ అన్నమాట. సో అలానే మీరైతే మాత్రము బాబా మీద నమ్మకంతో సంతోషంగా ఉండండి. ఫస్ట్ అయితే మన లైఫ్లో మన సెల్ఫ్ కేర్ అనేది ఇంపార్టెంట్ కదండి. సో ఈ రిలేషన్షిప్ పరంగా చాలామంది చాలా సఫర్ అవుతూ ఉంటారు. మనం ఏంటంటే వాళ్ళ మీద చాలా ఎక్కువ ప్రేమనైతే పెంచేసుకుంటాము. అలానే చాలా ఇంపార్టెంట్ని, ప్రియారిటీని ఇచ్చిన తర్వాత వాళ్ళు అర్థం చేసుకోకుండా మన లైఫ్లో నుండి ఏమి చెప్పకుండా వెళ్ళిపోయినప్పుడు ఆ సిచ్యువేషన్ తీసుకోవడానికి చాలా కష్టంగానే ఉంటుంది. అయినా సరే ఇష్టంగా బాబా గారి మీద నమ్మకంతో అయితే ముందు ముందు వెళ్ళండి. ఖచ్చితంగా మనకు రాసి పెట్టుంటే అది ఏదైనా సరే మనకు దక్కుతుంది. అలానే మన కర్మ అనేది ఉంటుంది కదా, సో దాన్ని అయితే మనం ఖచ్చితంగా ఫేస్ చేయాలి. ఆ ఫేస్ చేసే శక్తిని అయితే ఆ దేవుడు మనకి ఇస్తాడు. ఆ బాబా ఖచ్చితంగా మన వెంట ఉంటారండి. నేనైతే బాబా గారిని చాలా చాలా నమ్ముతాను, అలానే ఇప్పుడు కూడా నమ్ముతున్నాను.
బాబా గారి దయ మన మీద ఖచ్చితంగా ఉంటుంది. అలానే మనం చేయాల్సింది ఏంటంటే నమ్మకం పెట్టుకోవాలి, ఓర్పుగా సహనంగా దేవుడా నాకు ఈ కష్టాలను భరించే శక్తిని ఇమ్మని చెప్పి బాబాని మనము ప్రతిరోజు అనుకుంటూ ఉండాలండి. ఖచ్చితంగా మనం కోరుకునేది ఆయన నెరవేరుస్తారు. కాకపోతే కొంచెం పరీక్షిస్తారనమాట. ఆయనకి పరీక్షించడం ఇష్టము, నమ్మకము అనేది నా భక్తులకి ఎంత నా మీద ఉంది అనేది పరీక్షిస్తారనమాట. ఖచ్చితంగా మీరైతే నమ్మకాన్ని కోల్పోవద్దు, అలానే ధైర్యంగా ఉండండి. మీ అందరికీ కూడా ఆ సాయినాథుని దయ వల్ల అంతా మంచిగా జరగాలి, జరుగుతుంది అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎక్కువగా మాట్లాడేశాను కదా. జై సాయిరామ్.